మేడారం ట్రైబల్ మ్యూజియం ఆదివాసీ కళాక్షేత్రం వద్ద జాతీయ సాంస్కృతిక పరిశోధన ట్రైనింగ్ సంస్థ వారు నిర్వహించిన జాతీయ గిరిజన నృత్య ప్రదర్శనలను మంగళవారం మంత్రి సీతక్క లాంఛనంగా ప్రారంభించారు. మన ప్రాచీన సాంస్కృతిక సంపదను నిరంతరం కాపాడుకోవాలని, మన కట్టు బొట్టు సాంప్రదాయాలు మరవవద్దని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ మేడారంలో ట్రైబల్ మ్యూజియం ఆదివాసీ కళాక్షేత్రం వద్ద జాతీయ సాంస్కృతిక పరిశోధన ట్రైనింగ్ సంస్థ వారు నిర్వహించిన జాతీయ గిరిజన నృత్య ప్రదర్శనలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మాట్లాడుతూ, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి తెలంగాణ కుంభమేళా మేడారం మహాజాతర జరుగుతుందని, సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా కోట్ల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారని, రేపు ముందు సారలమ్మ గద్దెపైకి వస్తుందని మంత్రి తెలిపారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరగా పేరు పొందిన మేడారం మహాజాతర మరికొద్ది గంటల్లోనే వనం నుండి జనంలోకి వస్తున్న సమ్మక్క సారలమ్మలను కొలిచిన వారికి కొంగు బంగారమే అంటూ కొనియాడారు. జీవితంలో మనం ఏ స్థాయికి ఎదిగినప్పటికీ తరతరాల నుంచి వస్తున్న మన కట్టు బొట్టు సంస్కృతి సంప్రదాయాలను మరవవద్దని, దేశంలో ఉన్న విభిన్న సంస్కృతి సంప్రదాయాలను మనం కాపాడుకోవాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకునే ఈ జాతర ఘనంగా నిర్వహిస్తున్నామని, జాతరకి వచ్చే ప్రతి భక్తుడిని విఐపిగా పరిగణిస్తూ వారికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించామని పేర్కొన్నారు. ఈ రోజు నుండి జాతర జరిగే ప్రతిరోజు సాయంత్రం జరిగే ఈ నృత్య ప్రదర్శనలో గిరిజనులు తమ తమ నృత్య ప్రదర్శనలతో అలరిస్తారని, గోండ్, గుస్సాడి, చచ్చోయి, కొమ్ముకోయ, రేలా, నాయక్ పొడు లక్ష్మి, దేవర, ఆంధ్ర వాగే, దండర్ ఆదివాసీ నృత్యాలతో అలరించనున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం ఐటీడీఏ పిఓ అంకిత్ కుమార్, గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకులు సర్వేశ్వర్ రెడ్డి, ఉప సంచాలకులు దిలీప్ కుమార్, సంగ్రహాలయ అధికారి డాక్టర్ సత్యనారాయణ, ఉప సంచాలకులు ఇందిరా, శైలజ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.